హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు. ఎపిసోడ్లోకి వెళ్తే ఇక జేఎంఆర్ గారు కార్లో కూర్చొని వాళ్ళ పిఏతోని ఇలా అంటూ ఉంటారు, ఏంటయ్యా ఒక చిన్న విషయాన్ని కూడా గుట్టుగా దాచలేకపోయారు. నేను అసలు ఏడాదికి ఒక్కసారి వస్తాను, అది కూడా ఒక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ సమర్థమైన వాళ్ళ చేతిలో పెట్టి వెళ్దామని ఈ విధంగా నేను ట్రిప్ ప్లాన్ చేసుకుంటే నేను వచ్చే విషయం ఆఖరికి న్యూస్ ఛానల్స్లో న్యూస్ పేపర్స్లో అంతటా వచ్చేలా చేశారు. చిన్న విషయాన్ని కూడా దాయలేకపోయారు. ఏంటిది, ఇంకా పెద్ద విషయాలకైతే ఇంకా ఏం చేస్తారో అని చెప్పి జేఎంఆర్ అంటూ ఉంటే, సారీ సార్, ఇది ఎలా లీక్ అయిందో మాకు అర్థం కావట్లేదు, ఇంకోసారి ఇలా రిపీట్ అవ్వకుండా చూసుకుంటాము అని చెప్పి ఆయన పిఏ చెప్తూ ఉంటారు. సరే సరే ముందు కార్ ఆపండి అని చెప్పి కార్లో నుంచి దిగిపోతారు. ఇక అప్పుడు కార్లో నుంచి బాడీ గార్డ్స్ ఇక పిఏ దిగి, సార్ ఇక్కడే దిగారేంటి అనగానే, నేను తర్వాత మెల్లగా వస్తాను, ఇప్పుడు నాకు హడావిడిగా ఇదంతా ఈ సన్మానాలు ఇవన్నీ అవసరం లేదు, నేను మెల్లగా వస్తాను, ఇదిగో నా ఫోన్ కూడా నీ దగ్గరే ఉంచు, ఎవరైనా ఫోన్ చేస్తే నువ్వే అటెండ్ అవ్వు. ఇక్కడ సార్, ఇక్కడ ఎలా దిగి ఎలా వస్తారు సార్ అని చెప్పి పిఏ అంటూ ఉంటే, పర్వాలేదయ్యా ఇది తెలిసిన ఊరే కదా, నాకేం ప్రాబ్లం లేదు, మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఇక కార్లన్నింటినీ పంపించేసేసి ఇక ఒక ఆటో వస్తూ ఉంటుంది. ఇక ఆ ఆటోలోనే లక్ష్మి ఉంటుందన్నమాట. ఇక ఆటో ఆటో ఆపు అని చెప్పి ఇక జేఎంఆర్ గారు ఇక్కడ దగ్గరలో శివాలయం ఉంది కదా అక్కడ దింపండి అని చెప్పి అనగానే, సారీ సార్ ఆటోలో ఆల్రెడీ ప్యాసింజర్ ఉన్నారు అని చెప్పి డ్రైవర్ చెప్పడంతో ఇక అప్పుడు లక్ష్మి ఆ మాట విని, పర్వాలేదు ఆటో అన్న, నేను కూడా శివాలయానికే కదా సార్, మీరు నాతో పాటు రావచ్చు, కూర్చోండి లోపలికి వచ్చి అని చెప్పి లక్ష్మి చెప్పడంతో ఇక లక్ష్మిని చూసి ఆయన షాక్ అవుతారు. సార్ మిమ్మల్ని రండి కూర్చోండి అని చెప్పి లక్ష్మి మళ్ళీ చెప్పడంతో ఇక ఆటోలో కూర్చుంటారనమాట జేఎంఆర్ గారు. ఇక ఆటోలో కూర్చొని ఇక ఆటో స్టార్ట్ అవుతుంది. ఇక ఆటోలో కూర్చోగానే ఇక తన పర్స్ తీస్తారనమాట. పర్స్లో తన కూతురు ఫోటో ఉంటుంది. ఇక కూతురు ఫోటోని చూస్తుంటూ ఉంటారనమాట. ఏంటి ఈ అమ్మాయి నా కూతురులాగే ఉంది, సంయుక్తలాగే ఉంది అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక తన కార్ని ఏదో లారీ గుద్దినట్టుగా అలా బ్యాక్గ్రౌండ్లో చూపిస్తూ ఉంటారనమాట. సంయుక్తకి అలా యాక్సిడెంట్ అవడంతో తను కోమాలోకి వెళ్ళిపోతుంది. ఇక అదంతా తలుచుకుంటూ ఉంటారు జేఎంఆర్ గారు. ఇక ఆటో ఇక శివాలయం దగ్గర ఆగుతుంది. పక్క జేఎంఆర్ గారు ఇలా చెప్తూ ఉంటారు, మా అమ్మాయి పుట్టినరోజు అమ్మ ఈరోజు, ఇక శివాలయంలో అర్చన చేయించడానికి వెళ్తున్నాను అని చెప్పి లక్ష్మితో చెప్పడంతోనే ఆహా అవునా అండి అని చెప్పి అంటుంది. మరో పక్క మిత్ర ఇక జేఎంఆర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి ఇన్ని కార్లు ఉన్నాయి అని చెప్పి వాళ్ళ పిఏతో అంటూ ఉంటే ఇక పిఏ అంటారు, ఇక చాలామందికి ఇక జేఎంఆర్ గారి దగ్గర ప్రాజెక్ట్ కొట్టేయాలని ఉంటుంది కదా సార్, అలా చాలామంది వచ్చారు అనగానే, ఓ అయితే నాకు చాలామంది కాంపిటీటర్స్ ఉన్నారనమాట అని చెప్పి మిత్ర అంటాడు. సార్ మీకేంటి సార్ కాంపిటీటర్స్, మీకు ఎవరూ లేరు అన్నట్టుగా పిఏ చెప్తూ ఉంటే ఈ లోపల అర్జున్ వస్తాడు. సార్ అసలైన కాంపిటీటర్ వచ్చాడు సార్ అని చెప్పి పిఏ అనడంతోనే ఇక అర్జున్ని చూస్తాడనమాట మిత్ర. ఇక అప్పుడు అర్జున్ అంటాడు, ఏంటి మిత్ర నువ్వు కూడా ప్రాజెక్ట్ కోసం వచ్చావా? మొన్న లాస్ట్ టైం చూసాం కదా నీ సత్తా ఏంటో, నా చేతుల్లో ఓడిపోయావుగా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే, ఇంకా ఏంటమ్మా ఆ గెలుపు నీదనుకుంటున్నావా, నీ వెనకాల ఉన్న ఒక లేడీది, ఆ లేడీ వల్ల నీకు ఆ ప్రాజెక్ట్ వచ్చింది, లేకపోతే నీకంత సీనే లేదు అని మిత్ర అంటూ ఉంటే, ఈసారి నీకు ఆ ఛాన్స్ ఇవ్వదలుచుకోలేదు, అందుకే డైరెక్ట్గా రంగంలోకి నేనే ఉన్నాను అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర, రంగంలో నువ్వున్నా నీ వెనకాల లేడీ ఉన్నా ఈసారి మాత్రం ప్రాజెక్టు దక్కించుకునేది నేనే, చూస్తూ ఉండండి అని చెప్పి ఇక ఇద్దరు ఛాలెంజ్ చేసుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరో పక్క ఇక ఆటో ఆగుతుంది కదా శివాలయం దగ్గర. ఇక నేను ఇస్తానమ్మా డబ్బులు అని చెప్పి జేఎంఆర్ గారు అంటూ ఉంటే, అయ్యో సార్ ఆటో మొదటి నుంచి ఎక్కింది నేనే కదా, నేను ఇవ్వడమే డబ్బులు న్యాయం అని చెప్పి ఇక లక్ష్మి ఆటోకి డబ్బులు ఇచ్చేసి ఇక పదండి సార్ మన ఇద్దరం గుడికి వెళ్దాం, లోపలికి వెళ్దాం అని చెప్పి చెప్పులిప్పి గుడిలోకి ఇద్దరు వెళ్తూ ఉంటే ఆయన మాత్రం లక్ష్మి అలా చాటుగా అబ్జర్వ్ చేస్తూనే ఉంటారనమాట. ఇక గుడిలోకి వెళ్ళగానే ఇక పంతులు గారు చెప్పండి అర్చన ఎవరి పేరు మీద చేయాలి అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి అంటుంది, అది సార్ గారి కూతురుకి ఇవాళ పుట్టినరోజంట, ఆవిడ పేరు మీద అర్చన చేయండి అనగానే పేరేంటండి అని చెప్పి ఇక పంతులు గారు అనడంతో నా కూతురు పేరు సంయుక్త, లేక లేక పుట్టిన బిడ్డ, చాలా గారాభంగా పెంచాము, అయితే తనకు ఒక యాక్సిడెంట్ వల్ల తను ఇప్పుడు ప్రజెంట్ కోమాలో ఉంది, తను మళ్ళీ ఎప్పుడు మామూలు మనిషి అవుతుందో, నన్ను ఎప్పుడు లేచి నాన్న అంటుందో అని చెప్పి ఎదురు చూస్తున్నాను, తను బాగోవాలని చెప్పి అర్చన జరిపించండి అని చెప్పి ఇక జేఎంఆర్ చెప్పడంతోనే ఇక అర్చన చేస్తూ ఉంటారనమాట పంతులు గారు. మరోపక్క మిత్ర వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు కదా జేఎంఆర్ ఇంటి దగ్గర. ఇక కార్లు వస్తాయన్నమాట లోపలికి. ఇక వాళ్ళ పిఏ వాళ్ళు వస్తూ ఉంటే ఇదేంటి జేఎంఆర్ గారు రాలేదా అని చెప్పి మిత్ర చూస్తూ ఉంటాడు. ఇక మిత్ర పిఏ అడుగుతారనమాట, ఏంటి జేఎంఆర్ సార్ రాలేదా అంటే ఆయన వెనకాల వస్తారు తర్వాత నెమ్మదిగా అని చెప్పి చెప్తారనమాట. మరోపక్క గుడిలో అర్చన అయిపోతుంది. ఇక కొబ్బరికాయ అదంతా ఇస్తారు కదా పంతులు గారు. ఇక లక్ష్మి అలాగే జేఎంఆర్ గారు ఒక దగ్గర కూర్చుంటారు. ఇక లక్ష్మి కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ ముక్క ఆయనకి ఇస్తుందన్నమాట. ఇక ఇద్దరు తింటూ ఉంటారు. ఆయన మాత్రం పరధ్యానంగా గమనిస్తూ ఉంటుందన్నమాట లక్ష్మి. మీ బాధ నాకు అర్థమవుతుంది, మనం చాలా ఇష్టపడే వాళ్ళకి ఏదైనా అయితే చాలా బాధగా ఉంటుంది, అలాంటిది మనం ఇష్టపడే వాళ్ళు చలనం లేకుండా అలా చనిపోయినట్టు అలా బెడ్ మీద ఉంటే ఇంకెంత బాధ ఉంటుందో, చాలా బాధ ఉంటుంది, నాకు అర్థం చేసుకోగలను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడు జేఎంఆర్ గారు అంటారు, అవునమ్మా నా కూతురు ఎప్పుడు మామూలు మనిషి అవుతుందా అని చెప్పి ఎంతగా ఎదురు చూస్తున్నానో, ఆ దేవుడు ఎందుకు ఇలా చేశాడో, ఎందుకు నా కూతురు జీవితంతో ఇలా ఆడుకుంటున్నాడో నాకైతే అర్థం కావట్లేదు, ఎప్పటికైనా ఆ దేవుడు మనసు కరక్కపోతుందా అని చెప్పి ఇలా గుళ్ళు చుట్టూ తిరుగుతున్నాను, నేను ఎంతో మందికి సేవలు చేశాను, ఇక అన్నం పెట్టాను, అసలు ఇంత మంచి చేసినా ఎందుకు ఇలా అయిందో అర్థం కావట్లేదు అని చెప్పి జేఎంఆర్ గారు అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి బాధపడకండి, మీకు మంచి రోజులు వస్తాయి, మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది అని చెప్పి లక్ష్మి ధైర్యం చెప్తూ ఉంటుంది. జేఎంఆర్ గారు అంటారు, ఆ దేవుడు నీ రూపంలో నాకు కొంత ఓదార్పు దొరికేలా చేశాడమ్మా, నువ్వు చెప్పిన మాటలు నాకు ఎందుకో కొంచెం ఓదార్పునిస్తున్నాయి అని చెప్పి అనగానే అప్పుడు లక్ష్మి, నేను చేసింది ఏముందండి, మీకు మంచి జరగాలని ఆశిస్తున్నాను అంతే కదా, అయినా ప్రతి ఒక్కరు ఇలాగే కదా చేసేది, మర్చిపోయాను, ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉందండి, 11 ప్రదక్షిణాలు చేస్తే కోరుకుంది నెరవేరుతుందంట అనగానే అవునా అమ్మా నేను ఇప్పుడే చేస్తాను అని చెప్పి ప్రదక్షిణాలు చేస్తానని చెప్పి లేవబోతూ ఉంటే, అయ్యో మీరు పెద్దవారు, మీరు కూర్చోండి, మీ అమ్మాయి కోసం నేను చేస్తాను, నేను ఏమీ కాని దాన్ని, నేనే మీ అమ్మాయి కోసం ప్రదక్షిణాలు చేస్తున్నాడంటే ఖచ్చితంగా దేవుడు ఆలోచిస్తాడు కదా, నేను ప్రదక్షిణాలు చేస్తాను అని చెప్పి లక్ష్మి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది 11 ప్రదక్షిణాలు. ఇక అప్పుడు జేఎంఆర్ గారు లక్ష్మిని చూసి ఇలా అనుకుంటారు, ఏ తల్లి కన్నబిడ్డో అచ్చు నువ్వు నా కూతురులాగే ఉన్నావు, నా కూతురు అలా చలనం లేకుండా పడుంది, ఇప్పుడు నేను చూస్తూ ఉంటే ఇక నా కూతురే గుర్తొస్తుంది, నా కూతురే నాతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, భగవంతుడా నువ్వు నాకు ఎంతో కొంత ఊరట కలిగించడానికి కోసం ఈ అమ్మాయిని నాకు పరిచయం చేసినట్టున్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటారు జేఎంఆర్ గారు. ఆయనకి గుండెలో కొంచెం నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అలా నొప్పితోని అలా కూర్చున్న వారు అలా పడిపోతారు. అక్కడ చూసిన పంతులు గారు అయ్యయ్యో పడిపోయినట్టున్నారు, గుండె నొప్పి వచ్చినట్టుంది అని చెప్పి అనగానే ఇక అక్కడ ప్రదక్షిణాలు చేస్తున్న లక్ష్మి గబగబా వస్తుంది. హాస్పిటల్ తీసుకెళ్లాలమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే లేదండి అంత టైం లేదు అని చెప్పి లక్ష్మి ఇక ఆయన గుండెని గట్టిగా నొక్కుతూ ఉంటుందన్నమాట. సిపిఆర్ ఏదో చేస్తూ ఉంటుంది. ఇక ఆయన మొత్తానికి లేచి కూర్చుంటారు. కొంచెం మంచినీళ్ళు పట్టిస్తుంది. ఇక అప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇక పంతులు గారు అంటారు, అమ్మ నీ వల్లే ఆయన మళ్ళీ తిరిగి లేచి కూర్చున్నారు, ఏమండి ఈమె మీకు ట్రీట్మెంట్ చేయబట్టే సిపిఆర్ చేయబట్టే మీకు నార్మల్ అయ్యారు అని చెప్పి అంటూ ఉంటారనమాట పంతులు గారు. ఇక అప్పుడు లక్ష్మికి దండం పెట్టి నిజంగా నేను నిన్ను పరిచయం చేసుకున్నప్పుడే నాకు అనిపించింది నీ వల్ల నాకు ఎంతో కొంత మంచి జరుగుతుందని, చూసావా ఆ దేవుడు నిన్ను నాకు ఇలాగా మేలు చేయడం కోసమే నా దగ్గరికి పంపించినట్టున్నాడు అని చెప్పి అనగానే అయ్యో సాటి మనుషులకి మనం సహాయం చేయకపోతే ఇంకెందుకండి మనం, మీరు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలో నేను మిమ్మల్ని దింపుతాను అని చెప్పి లక్ష్మి ఆటోలో ఇక జేఎంఆర్ ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోపక్క జేఎంఆర్ ఇంటి బయట మిత్ర ఇటు అర్జున్ అందరూ ఉంటారు కదా. ఇక ఆటో లోపలికి వస్తూ ఉంటే మిత్రను గమనిస్తుందన్నమాట లక్ష్మి. ఇటు పక్కన అర్జున్ కూడా చూస్తుంది. ఏంటి మిత్ర గారు అర్జున్ గారు ఇక్కడున్నారేంటి, జేఎంఆర్ గారిని కలవాలన్నారు కదా, కొంపతీసి జేఎంఆర్ గారు ఇల్లా ఏంటి అని చెప్పి అనుకుంటుందన్నమాట. ఇక ఆటో నుంచి లక్ష్మి దిగుతుంది. ఇక దూరం నుంచి అర్జున్ కూడా గమనిస్తాడనమాట లక్ష్మిని. ఇక లోపలికి వస్తూ ఉంటే ఇక ఇప్పుడు లక్ష్మి అంటుంది, జేఎంఆర్ గారు ఇల్లా అండి ఇది, మీరు కూడా జేఎంఆర్ గారిని కలవడానికి వచ్చారా, మీరు వాళ్ళ దగ్గర పనిచేస్తున్నారా అనగానే కాసేపు ఉండమ్మా మీకు మొత్తం తెలుస్తుంది డీటెయిల్స్ అని చెప్పి జేఎంఆర్ గారు చెప్తారనమాట. ఇక పిఏ సార్ మిమ్మల్ని కలవడానికి చాలామంది వచ్చారు అని చెప్పి అడుగుతాడనమాట. ఇప్పుడు నాకు ఎవరిని కలిసేంత ఓపిక లేదు, అందరినీ పంపించేసేయి అమ్మ లోపలికి రామ్మా అని చెప్పి లక్ష్మిని లోపలికి తీసుకెళ్తూ ఉంటారనమాట జేఎంఆర్ గారు. ఇక దూరంగా అర్జున్ గమనిస్తాడు కదా. ఇక అర్జున్ వెంటనే ఇంటికి ఫోన్ చేస్తాడనమాట. అమ్మ లక్ష్మి ఇంట్లో ఉందా అని చెప్పి అనగానే అప్పుడు వసుంధర లేదు గుడికి వెళ్తానని చెప్పి గుడికి వెళ్ళింది ఇంకా రాలేదు అని చెప్పి వసుంధర చెప్తుంది. ఇక ఫోన్ పెట్టేసి అయితే జేఎంఆర్ గారితో ఉన్నది ఖచ్చితంగా లక్ష్మి అనుకుంటా, అసలు లక్ష్మి జేఎంఆర్ గారితో ఎందుకున్నట్టు అని చెప్పి అర్జున్ చూస్తూ ఉంటాడు. పక్క లక్ష్మిని లోపలికి తీసుకెళ్తారనమాట జేఎంఆర్ గారు. ఇక ఇంట్లోకి వెళ్ళగానే అటు ఇటు మొత్తం అంతా ఇల్లుని చూస్తూ ఉంటుంది. ఇక సడన్గా మరి గోడ మీద లక్ష్మి లాంటి ఫోటోని గమనిస్తుంది అనుకుంటా లక్ష్మి. ఇక అలా చూడగానే షాక్ అవుతుంది. ఆ ఫోటోని మనకి చూపించరు, లక్ష్మి మాత్రం షాక్లో ఉన్నట్టుగా చూపిస్తూ ఉంటారు.